Durga Kumar గారు, ఇప్పుడు ఇందాక సత్యమూర్తి గారు చెప్పినట్టు అదే చెల్లి చెప్పింది ఎప్పుడు మాట్లాడలేదని. నాకు తెలుసు కూడా ఆయన మొట్టమొదటిసారిగా హత్య జరిగిన రోజు ఒకసారి ప్రెస్ మీట్ తెలుసు, తర్వాత అసెంబ్లీలో ఏదో కన్ను సామెత ఒకటి చెప్పాడు, మూడోది అయితే ఇదే మాట్లాడటం నాకు తెలిసి. మరి ఐదేళ్ల తరువాత ఒక రకంగా మొట్టమొదటిగా బహిరంగ వేదిక మీద ఆయన మాట్లాడాడు. ఎందుకు ఈ సమయంలో మాట్లాడాడు అంటే వివేకా హత్య కేసు నన్ను డ్యామేజ్ చేస్తుందని కలత చెంది తప్పుదోవ పట్టించే ప్రయత్నమేనా ఇది?
ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన ఏం చెప్పాడండి, చనిపోయిన చిన్నాన్నకి తెలుసు, దేవుడికి తెలుసు, ఈ జిల్లా ప్రజలకు తెలుసు అన్నాడు. ఇప్పుడు వాళ్ళందరికీ తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది. ఇప్పుడు అది ఆయనకి తెలిసినప్పుడు ఇంకా జిల్లా ప్రజలకు తెలుసు అని చెప్పటం ఎందుకు? ఆయనకే తెలుసు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, ఆదినారాయణ రెడ్డి, btech ravi, ఇంకెవరో ఒక ఆయన చెప్పాడు. అది టీవీ స్టేషన్లు అన్నింటిలోనూ రికార్డెడ్గా ఉంది. ఇప్పుడు ఆ ఐదుగురు అవునో కాదో చెప్తే అయిపోద్ది కదా. ఇదంతా దేవుళ్ళు ఇవన్నీ ఎందుకండి? నేను మా నాన్న ఆత్మతో మాట్లాడతాను అన్నట్టుగా ఉంది ఇది. ఆ ఐదుగురు ఆయన చెప్పింది మళ్ళీ చెప్పొచ్చు కదా. ఐదుగురే చేశారు. ఈ ఐదేళ్లలో కూడా వాళ్ళని ఎవడో జైల్లో పెట్టలేదు. పబ్లిక్ మీటింగుల్లో తిరుగుతున్నారు, బస్సులేసుకు తిరుగుతున్నారు. ఏమి చట్టం, ఏం రాష్ట్రం, ఇదేం రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అని అంటారు కదా. అట్లా ఆయన చెప్పొచ్చు కదా. ఇంకేముంది అక్కడ దాపరికం? దేవుడును దెయ్యాలు ఎందుకండి? చచ్చిపోయిన ఇప్పుడు ఆయన తవ్వు ఆయన పులివెందులు ఎందుకు వెళ్ళాడు? ఆ దృశ్యం సినిమాలో లాగా సమాధిని తవ్వటానికి వెళ్ళాడు అంతే కదండి. అది బయటికి తీస్తున్నాడు అస్థికలన్నీ ఒకటొకటి తెల్లగుడ్డ పరిచి మొత్తం పెడుతున్నాడు. ఇది బాబాయ్ చెయ్యి, ఇది బాబాయ్ మో కాలు, ఇది బాబాయ్ మెడ, పుర్రి అన్నీ చెబుతున్నాడు దేవుళ్ళ పేర్లతో. నువ్వే చెప్పు, నువ్వు చెప్పిన కరెక్టో కాదో. నువ్వు ఇప్పుడు ముఖ్యమంత్రిగా కూడా ఉన్నావు, ఇంకా చెప్పు. నేను చెప్పిన ఐదుగురు పలానాళ్ళు, కానీ వాళ్ళ మీద కేసు బుక్ చేయలేదు. ముఖ్యమంత్రిగా నేను తర్వాత చిన్న మా చిన్నాన్నకి కొడుకుగా నేను ఖండిస్తున్నాను, చట్టం దాని పని అది చేయటం లేదు, పూర్తి రాంగ్ రూట్లో నడుస్తుంది. మరి ఇప్పుడు ఆయన చెల్లెళ్ళ గురించి చెప్పాడు, ఎవరో వెళ్ళి సపోర్ట్ చేస్తున్నాడని. వాళ్ళు చెప్పిన నిందితులు ఆయన నోటితో చెప్పాడు. ఎవరన్నా తెలియని విషయాలు చెబుతారండి? వాళ్ళు నేను ఇక్కడ కూర్చున్నాను, మాట్లాడుతున్నాను, నాకు తెలిసిన విషయం చెబుతానా, నాకు తెలియని విషయం కూడా చెబుతానా?
ఎవరైనా తెలిసిందే కదా.
తెలిసిన విషయమే కదా. ఇప్పుడు ఆయన అన్ని పబ్లిక్గా చెప్పాడు. అప్పటికి జరిగి సత్యమూర్తి గారు చెప్పినట్టు ఆయన చనిపోయిన వార్త బయట ప్రపంచానికి తెలిసింది ఫస్ట్ టైము భారత్ గారికి. మూడు నిమిషాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కింద నుంచి పైకి మెట్లెక్కి వెళ్ళాడు, చెప్పేసింది. కిందకు వచ్చాడు మళ్ళీ మూడు రెండు నిమిషాల్లో వాళ్ళందరికీ చెప్పాడు. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి మేనిఫెస్టో తయారు చేయడానికి ఒక కమిటీని చర్చ జరుగుతున్నప్పుడు ఆయనకే తెలిసినప్పుడు అది చెప్పకుండా దేవుళ్ళు దెయ్యాలు జిల్లా ప్రజలంతా ఎందుకండి? జిల్లా ప్రజలకి ఏం సంబంధం? వాళ్ళు ఎప్పుడన్నా బెడ్రూమ్లో ఉన్నారా? వివేకానంద రెడ్డి గారు బెడ్రూమ్లో ఉన్నారా? నీకు సొంత అన్న కొడుకు కాబట్టి నీకు తెలుసు, తెలవబట్టే నువ్వు అంత ప్రపంచానికే చెప్పావు. ప్రపంచానికి చెప్పిన తర్వాత మళ్ళీ ఇవాళ జిల్లా ప్రజలు అవసరం ఏముంది అక్కడ? నీకు తెలుసు జిల్లా ప్రజలకి ఆయన మర్డర్ గురించి ఈ నెల వెళ్ళేసాడు, ఏమనేసాడు? సిబిఐ ఎంక్వైరీ చేయమని వేశాడు. కడప జిల్లాలో ఇంకెవరిని వేశారా? నీ సొంత చిన్న నాన్న కాబట్టి నువ్వు వేసావు, నువ్వు ఉపసంహరించుకున్నావు. అది ఉపసంహరించుకుంది ఎందుకని కూడా ఎవరు ప్రశ్నించరు, జిల్లా ప్రజలు ఎవరో ప్రశ్నించలా. అది మీ వ్యక్తిగతమైన విషయం. నువ్వు నీ వ్యక్తిగత నాలెడ్జ్తో నువ్వు చెప్పిన తర్వాత ఇవాళ మళ్ళీ దెయ్యాలు దేవుళ్ళు వీళ్ళందరికీ ఎందుకు తెలుసు, ఆత్మల సాక్షి ఎందుకు? నేను చెప్పిన ఐదుగురే వాళ్ళే, ఇప్పటికీ ఎప్పటికైనా అదే. నా చిన్న నాన్న హంతకులు బస్సుల్లో తిరుగుతున్నారు, వాళ్ళ మాట మీరు వినొద్దని చెప్పు. అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేయి, ఇప్పటికైనా కూడా ఐదేళ్ల తర్వాత కూడా అరెస్ట్ చేయడానికి ఇంకెందుకండి మీనమేషాలు లెక్క పెట్టడము, ఈ చుట్లు తిరిగి రావటం. సొంత చెల్లెళ్ళు చెబుతున్నారు నువ్వు హంతకులు నువ్వు ఎమ్మడబెట్టుకు తిరుగుతున్నావు అని. మీ చెల్లెళ్ళు చెప్పేది నిజమా, నువ్వు చెప్పేది నిజమా తెలాలి. ఇప్పుడు ఇంత ఎన్నికల ముందు ఈ ఎన్నికలను కూడా ఆయన శవాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు గెలుపుకు ప్రయత్నిస్తున్నావా, లేకపోతే సునీత ఏమన్నా ముఖ్యమంత్రి అవ్వటానికి ప్రయత్నిస్తుందా తండ్రి వచ్చిన అడ్డం పెట్టుకుని? ఇవన్నీ దాచేసి ఏదేదో చెప్తున్నాడు. బీటింగ్ రౌండ్ the bush అంటారు. అట్లా కాదు, నువ్వు నీ లక్ష్యాన్ని క్లియర్గా చెప్పు, నీ మనసులో ఏముందో. నీ మనసులో హంతకులు సిబిఐలో బుక్ అయిన హంతకులు ఒకళ్ళేనా? ఇప్పుడు ఆయన అయితే వచ్చి అవి మార్చలేడు. ఎవరు చనిపోయిన వ్యక్తి బాబాయ్ చిన్నాన్న రాలేడు. చిన్నాన్న తరపు నువ్వే ప్రతినిధివి, ఆ ప్ర కుటుంబంలో మగపిల్లాడివి నువ్వు, నువ్వు ముఖ్యమంత్రిగా కూడా ఉండవు నీ అదృష్టం కొద్దీ. చిన్నాన్న ఆత్మకి శాంతి చేకూర్చు. నువ్వు తప్పించుకున్నట్టు తిరుగుతున్నావు, ఏందో ఆత్మలు అంటున్నావు, ఘోషలు అంటున్నావు, ప్రజలు అంటున్నావు. ప్రజలు ఎవ్వడూ సిబిఐకి వెళ్ళలేదు, నువ్వు వెళ్ళావు తప్పులేదు, ఎందుకు ప్రశంసించుకున్నావు చెప్పలేదు. అసలు హంతకుల మీద బుక్ అయిందా లేదా నువ్వు చెప్పట్లేదు. నువ్వు హంతకులు సపోర్ట్ చేస్తున్నావా, నీ చెల్లెళ్ళు సపోర్ట్ చేస్తున్నారా? ఈ కన్ఫ్యూజన్ అంతా జనానికి ఎందుకండి? అసలు నువ్వేం రాష్ట్రానికి చేసావో చెప్పు. వివేకానంద రెడ్డి గారి మర్డర్ ఐదేళ్ల క్రితం అయింది, నువ్వు అన్నట్టు పాపం పుణ్యం యేసుక్రీస్తు చూసుకుంటాడు ఎవరిని ఏం చేయాలో. ఇప్పుడు నువ్వు రాష్ట్రానికి జరిగే యువత ఉపాధి గురించి చెప్పు, రాష్ట్రాన్ని ముందుకు నడిపే చెప్పు, నువ్వేం చేసావో చెప్పు. మళ్ళీ వివేకానంద రెడ్డి వచ్చి మీ ఇంట్లో విషయం, ఆ సమాధి దగ్గర కూర్చుని ఆ బోకెలు గూడు చుట్టూతా మీరందరూ కూర్చుని కొట్టుకోండి, తిట్టుకోండి, మీ వ్యక్తిగతం. ప్రజలకి ఏం అవసరం? ఇప్పుడు దేశం రాష్ట్రం అంతా ఐదేళ్ల నుంచి ముప్పై ఏళ్ల పాటు వెనక్కిపోయింది, దాని సంగతి చెప్పు. లేదు మా కుటుంబంలో అది తేలే వరకు ఇది రానన్నప్పుడు మీరు అటే ఉండండి. ఆ సమాధి చుట్టూ నువ్వు తీసిన బోకిలు ఉన్నాయి కదా, అక్కడ కూర్చుని తేల్చుకోండి. బోకిలు తల ఒకటి పట్టుకుని ఒకడిని ఎత్తి ఒకటి పగలగొట్టుకోండి, అది ప్రజలకు అనవసరం. అట్లాంటి విషయాలను పెట్టుకుని ప్రజల దృష్టి మళ్ళీ ఇచ్చి ఇంకొకసారి మళ్ళీ ఐదేళ్ళు కనుక పరిపాలన చేస్తే నీకు కోట్లాది రూపాయలు, వేలాది లక్షలాది కోట్ల రూపాయలు నీకు వస్తాయి. రాష్ట్ర ప్రజలకు ఏం అవసరం? ఇదంతా కూడా మళ్ళీ కూడా ఇది ఒక గ్యా గారడీ చేసి ఊళ్ళల్లో చేస్తారు చూడండి, కోడళ్ళలో పెట్టి ఆ గారడీ ఇది, శవాల మీద గారడీ.
అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సరే ఏ కథలు చెప్పే ప్రయత్నం చేశారు, కానీ వాస్తవానికి ఏపీలో అన్న సీఎంగా ఉన్న సమయంలో కూడా కేసుని పక్క రాష్ట్రానికి బదిలీ చేయమని చెల్లి పోరాటం చేసింది.
ఈ రోజుకి దస్తగిరి చెప్పే మాటలు కూడా అదే, వీళ్ళు నా మీద బలవంతంగా ఒత్తిడి తెచ్చి తప్పుడు సాక్ష్యం సిబిఐ అధికారులకు ఎదురుకుండా చెప్పాలని చెప్పి ఒక వాదన కూడా చేస్తున్నారు. సో ఇన్ని కఠిన నిజాలు ఇన్ని కఠిన నిజాలు కళ్ళ ముందు కనపడుతున్నా మరి ఎందుకు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకేమీ తెలియదు అన్నట్టుగా ఒక గుడ్డిగా ఒక ఏమి సంబంధం లేని వ్యక్తిని అడిగితే ఏం సమాధానం చెప్తాడో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం అనేది ఎలా చూడొచ్చు అంటారు అసలు?
ఎవరన్నా ఒక నేరం చేసిన వ్యక్తి కత్తి తీసుకెళ్ళి జడ్జి గారి ముందో పోలీస్ ఆఫీసర్ ముందో పెట్టి, అయ్యా నేను ఈ మర్డర్ చేశాను, దండం పెట్టి నన్ను ఉరిశిక్షకి తలారిని పిలిపించండి అని ఎవడన్నా అడుగుతాడండి? ఉరిశిక్షకి తలారిని పిలిపిస్తున్న టైంలో కూడా సుప్రీంకోర్టులో పిటిషన్లు కదుపుతానే ఉంటారు. అర్ధరాత్రి కాదు, తెల్లారుజామున మూడు గంటలకు కూడా హౌస్ మోషన్ కదుపుతారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దగ్గర, ఉప రాష్ట్రపతి దగ్గర మెర్సీ పిటిషన్స్. మనిషి ప్రాణానికి ఉండే విలువ అంటే ప్రాణం తీపి అలా ఉంటుందండి. ఒక మనిషిని చంపాలంటే ఈజీగా చంపుతాం, ఒక కత్తి కొనుక్కొస్తాం, వేసేస్తాం, కానీ మన ప్రాణం మీదకి వచ్చేటప్పటికి తలారి వచ్చాడు, అక్కడ ఉరికి తాడు కూడా రెడీ పెట్టారు, దానికి నెయ్యి పూశారు, ఈయనకి రాత్రి అంతా ఏం కావాలో తినిపించారు, స్నానం చేయించారు, బట్టలు మార్చారు. కానీ ఇంకా నిమిషంలోనన్నా ఆఖరి నిమిషంలో సినిమాల్లో చూస్తాం కదండి, ఆఖరి నిమిషంలో ఒక హీరో పరిగెత్తుకుంటా వచ్చేసి ఉరి తీస్తున్న వ్యక్తిని అవతలకు తోసేసి అక్కడ ఉన్న జడ్జి గారి ముందు లేఖ ప్రజెంట్ చేస్తాడు, రాష్ట్రపతి గారు క్షమాభిక్ష పెట్టారని. అట్లా ప్రయత్నం చేయటం అనేది మానవ నైజం అండి. అంతేగాని ఆయన చేయలేదని కాదు, అన్నీ చేశాడు. అయినా కూడా మళ్ళీ ఇవాళ అధికారం మళ్ళీ ఐదో సంవత్సరం వచ్చేసింది, మళ్ళీ అదే సీను, ఎన్నికల సీను. మరి అక్కడ నటించాలి. అప్పుడు కిందసారి ఎంత బాగా నటించాడో ఇంకా ఐదేళ్లలో సీనియారిటీ పెరుగుతుంది కానీ నటనలో తగ్గదు కదండి. ఆ నటన ప్రదర్శన అంతా చేస్తున్నాడు. ప్రజలు కిందసారి ఒకసారి అని అడిగారు, ఆయన ఎవరో తెలియకుండా కూడా ఓటేశారు. అంతకుముందు ముఖ్యమంత్రిగా పనిచేయలే, ఆయన ఏమి మంత్రిగా కూడా పనిచేయలే, వేశారు. అట్లాగే నా నటనా కౌశలంతో, నాకున్న తెలివితేటలతో ఇన్ని వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించాను. దేశంలో ఏ ముఖ్యమంత్రి సంపాదించలేదు, మా నాన్న కూడా సంపాదించలేదు. మా నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కొడుకుగా సంపాదించాను. అలాంటప్పుడు నా తెలివితేటల ముందు Andhrapradesh ప్రజలు ఎంత. మళ్ళీ ఇంకొక కార్డు ఇసిరి అనుకోండి, ఆ దాని చుట్టూతా తిరుగుతారు. బోకి కనుక ఇసిరితే కుక్కలు ఏమని తిరుగుతాయండి? దాని చుట్టూతా తిరుగుతాయి. అతనికి అది తెలుసు ఆ విద్య కాబట్టి అది ఇసిరాడు. అయితే అవుతుంది, అవపోతే అవపోద్ది. కొండకొక ఇంటికి కట్టాడు. ఇప్పుడు జ జనం యొక్క నాడి తెలిసినాడు ఎన్ని రకాలైన విద్యలైనా ప్రదర్శించగలుగుతాడండి. ఇప్పుడు నిజమేమో న్యాయమేమో ఇద్దరు చెల్లెళ్ళు లేపుంది. ఆ చెల్లెళ్ళు ఒక ఏమో డాక్టరు, ఒక ఆమెమో పీసీసీ ప్రెసిడెంటు. షర్మిల గారు అసలు ఈ మధ్యకాలంలో ఎందుకో పబ్లిక్లో కూడా పెద్దగా రావటం లేదు, ఆ వ్యక్తిగత కారణాలు మరి ఏంటో తెలియదు. ఇప్పుడు తల్లి కూడా నేను ఇతన్ని దూరం అని చెప్పింది ఇక్కడ తెలంగాణలో, అతని పరిపాలన గురించి ఎందుకులే నాన్న మనకి అని చెప్పి అది ఒక నీచమైన పరి పరిస్థితి అన్నట్టుగా. మరి నిన్న మళ్ళీ అక్కడికి వెళ్ళేటప్పటికి blood is thicker than water అని ఒక తల్లి ప్రేమగా వెళ్ళి మరి ముద్దు పెట్టింది. మరి ఇంతకుముందు ఎవరో చెప్తా ఉన్నారు, నాన్న కిందసారేమో బాబాయిని వేసేసావు, మళ్ళీ ఈ ఎలక్షన్లు వచ్చినాయి, మరి నన్ను చెల్లిని వదలరా అని అడిగిందని అంటున్నారు. చెవిలో చెప్పిన రహస్యం అది అని పక్కన ఎవరో విన్నారంట. మరి నిజంగా మరి ఆమె చెప్పుకోవడం ఉండొచ్చు, ఎందుకంటే పరిస్థితులు ఆమెకు అలార్మింగ్గా ఉన్నాయి. ఇంతకాలం బయటికి రాకుండా ఉంది, కొడుకే అటు వచ్చాడు కాబట్టి పనిలో పనిగా. ఇప్పుడు షర్మిల ఏమో పబ్లిక్లో తిరగ తప్పదు. ఇవాళ రాజకీయాలు ఎట్లా ఉన్నాయండి, పదవి కోసం అన్న చెల్లి చిన్నాన్న. ఇప్పుడు ఐదేళ్ల క్రితం చిన్నాన్న అన్నాడు, మళ్ళీ ఇవాళ చిన్నాన్న అన్నాడు. ఈ ఐదేళ్ల కాలంలో అసలు ఆయన సంతాప సందేశం కూడా ఇవ్వలేదు, వేస్ట్ గాడని. అయ్యో టైం వేస్ట్, ఇంకా బోల్డ్ పనులు ఉన్నాయి ఆయనకి.
అంటే నిజాలు తెలిసిపోయినాయి కాబట్టి, నిజాలు తెలియకుండా ఉంటే బహుశా విగ్రహాలకి దండ వేయటం, ఫోటోలు పోజులు ఇవ్వడం జరిగేదేమో.
ఆయన నిజాలు తెలిసిందని మీరు అంటున్నారు, ఆయన అనుకోవట్లా. ఇప్పుడు మళ్ళీ నే చెప్పేదే నిజం అంటున్నాడు. ఆ బాబాయికి ఒక్కడికి తెలుసు, దేవుడికి తెలుసు, అట్లా ఆత్మలను తీసుకొచ్చేసాడు. ఈ కన్ఫ్యూజన్లో ప్రజలకు మీకు తెలియదు అన్నట్టుగా చెప్తున్నాడు. మీరు అనుకుంటున్నారు ఆయనకి తెలుసు అని, తెలియనట్టుగానే ఉంటున్నాడు ఆయన కూడా. మీరు జనం ఎట్టా ఉన్నారో అట్టాగే ఉన్నారు. కాబట్టి ప్రజల ముందు ఆయన చేసే నటన మరి సక్సెస్ అవుతుందా? ప్రజలు సాలరా బాబు ఈ ఐదేళ్ల నటన మేము చూసాం కాబట్టి నీకు సమాప్తం చెబుతామంటారు. చూద్దాం సుధాకర్ గారు.
మరొక టాపిక్తో మరొక డిబేట్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి.